ఇటీవల ఒక అద్భుతమైన మ్యాచ్ జరిగింది. మహిళల వన్డే ప్రపంచ కప్ చరిత్రలో ఇండియా టీం వాళ్ళు అద్భుతమైన చరిత్ర సృష్టించారు. ఆ సెమీఫైనల్లో మన ప్రత్యర్థులు ఎవరంటే ఆస్ట్రేలియా వాళ్ళు. తొలి బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా టీం వాళ్ళు మూడు వందల ముప్పై తొమ్మిది రన్స్ కొట్టారు. ఒక భారీ స్కోర్ ఇండియా ముందు పెట్టారు. ఇండియన్ ఉమెన్స్ బ్యాటింగ్స్ దిగారు. అంతే, వాళ్ళు భారీ స్కోర్ ఉందేమో కొంచెం తడబడిపోయారు. ఫిఫ్టీ రన్స్లోనే రెండు వికెట్లు పడిపోయినాయి. అభిమానులు ఉంటారు కదా స్టేడియంలో, వాళ్ళందరూ నిరాశ పడిపోయారు. నిరాశ పడిపోయి ఇంక ఓడిపోయింది, సెమీఫైనల్తోనే తిరిగి వెళ్ళిపోతుంది ఇండియా అని అలా చూస్తున్నారు. ఇంకా ఆ సమయంలో ఒక ఆమె దిగింది బ్యాటింగ్ కొరకు. ఆమె పేరు జెమీమా రోడ్రిగ్స్. జెమీమా రోడ్రిగ్స్ అనేటువంటి ఒక ఆమె దిగింది బ్యాటింగ్కి. ఆమె బ్యాటింగ్ ఆడుతూ ఉంటే అక్కడ నిరాశ పడిపోయినటువంటి ఇండియన్ అభిమానుల్లో ఒక ఉత్సాహం కలిగింది. అద్భుతమైన బ్యాటింగ్ చేస్తుంది. అలా చేస్తూ ఆమె బ్యాటింగ్తో చెలరేగిపోయి సెంచరీ కొట్టేసింది. సెంచరీ కొట్టి ఒక ఓవర్ మిగిలి ఉండగానే మూడు వందల నలభై ఒక్క పరుగుతో ఇండియాకి ఘన విజయాన్ని అందించింది ఆమె. అందరూ చప్పట్లు కొట్టేశారు. మొత్తం ఇండియా అభిమానులందరూ చెలరేగిపోయి చప్పట్లు కొట్టి జమీమాకి అభినందనలు తెలియపరిచి, జెమిమా ఏం మాట్లాడుతుందో అని వింటున్నారు. అలాగా జెమిమా అని ఆమె ఏం మాట్లాడింది తెలిసిందండి? మొట్టమొదటగా నా యేసు ప్రభుకు కృతజ్ఞతలు అని చెప్పింది. తర్వాత నా తల్లిదండ్రులకి, నా కోచ్కి నా కృతజ్ఞతలు అని చెప్పింది.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach.
కోట్లాది మంది వీక్షిస్తుండగా, కోట్లాది మంది వింటుండగా యేసు ప్రభుని ఘనపరిచింది ఆమె. ఎంత అద్భుతమైన విషయం అండి. ఆమె ఇంకా ఏం చెప్పిందంటే, నేను ఆడుతున్నప్పుడు నాకు మధ్యలో ఓపిక అయిపోయింది, ఇంకా నేను పరిగెత్తలేని స్థితిలోకి వచ్చేసాను. అప్పుడు నాకు ఒక వాక్యం గుర్తుకొచ్చింది, నీవు స్థిరముగా నిలబడు, నీ పక్కన నిలబడి నీ పక్షముగా యుద్ధం చేస్తాను నేను అన్నాడు అండి దేవుడు. ఆ మాట గుర్తుకొచ్చినప్పుడు ఇంక దేవుడు పక్క నుండి బలపరిచినంత శక్తి వచ్చేసిందంట. ఆ విజయము నా యేసు ప్రభుకే అంకితం అని చెప్తుంది. బిడ్డలారా, ఈ రోజున నీవేదైనా ఒక విజయం సాధించినప్పుడు, ఒక ఘనత నీ ఇంట్లో జరిగినప్పుడు, ఒక గౌరవాన్ని అందుకుంటున్నప్పుడు, అభివృద్ధి అవుతున్నప్పుడు యేసు ప్రభు నామాన్ని హెచ్చించగలుగుతున్నావా? ఈ ఘనతకు కారణం నా యేసు ప్రభువే, ఈ గౌరవానికి కారణం నా యేసు ప్రభువే, లేదా ఈ విజయానికి కారణం నా ప్రభువే అని ముందు పెట్టగలుగుతున్నావా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని ప్రభు చెప్పాడు.